భారతదేశం హిందూ దేవాలయాల పుట్టినిల్లు. హిందువులు ఆలయాలు అంటే మొదటిగా గుర్తుకొచ్చేది భారతదేశమే. అలాంటిది ఓ దేశంలో ఉన్న హిందూ దేవాలయానికి యునెస్కో వారసత్వ గుర్తింపు వచ్చింది. వాస్తవానికి ఇప్పటికీ ఆ దేశంలో భారీ హిందూ దేవాలయాల అవశేషాలున్నాయి. శివుడు, మహావిష్ణువు, గణపతి, బ్రహ్మ విగ్రహాల అవశేషాలు కనిపిస్తాయి. ఈ దేశంలో హిందూ విస్తారమైన ప్రాంగణాల్లో విస్తరించి ఉన్న దేవాలయాల శిథిలాలు కనిపిస్తాయి. ఇంతకీ ఏ దేశంలోని హిందూ దేవాలయానికి యునెస్కో వారసత్వ గుర్తింపు వచ్చింది? అసలు ఆ దేవాలయం ఏంటి?
వియత్నాంలోని హిందూ దేవాలయానికి యునెస్కో గుర్తింపు. ఆ దేశంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవశేషాలు. దేవాలయానికి my son అని పేరు పెట్టిన యునెస్కో. ఇప్పటివరకు హిందూ దేవాలయాలు అంటే గుర్తుకొచ్చేది భారత్. అలాంటిది వియత్నాంలో ఉన్న ఓ పురాతన ఆలయానికి యునెస్కో వారసత్వ గుర్తింపు దక్కింది. వాస్తవానికి ఇప్పటికీ అక్కడ భారీగా హిందూ దేవాలయాలున్నాయి. వాటి అవశేషాలు కనిపిస్తూనే ఉంటాయి. ఈ దేశంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడి విగ్రహాల అవశేషాలు కనిపిస్తాయి. అలాగే ఈ దేశంలో హిందూ విస్తారమైన ప్రాంగణాల్లో ఇది కూడా ఒకటి. ఈ ప్రదేశంలో దేవాలయాలు శిథిలాలు కనిపిస్తాయి. అలాగే ఈ దేశంలోని హిందూ దేవాలయానికి యునెస్కో వారసత్వ గుర్తింపు వచ్చింది. వియత్నాంను ఒకప్పుడు హిందూ రాజులు పరిపాలించారు. ఆ సమయంలో రాజులు అక్కడ దేవాలయాలను నిర్మించారని పురాణాల్లో ఉంది. పర్వతాల మధ్య ఉన్న ఒక భారీ ఆలయ సముదాయం అవశేషాలను ఇప్పుడు యునెస్కో వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. దీనికి my son అని పేరు కూడా పెట్టారు. ప్రపంచవ్యాప్తంగా వేల మంది పర్యాటకులు దీని నిర్మాణ శైలిని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ దేవాలయంలో ఒక ప్రత్యేకమైన శివలింగం ఉంది. ఇది ప్రపంచంలో మరెక్కడా కనిపించని అరుదైన శివలింగం అని పర్యాటకులు చెబుతున్నారు. చరిత్ర ప్రకారం చూస్తే వియత్నాం దేశాన్ని హిందూ రాజులు 4వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు పరిపాలించారు. ఆ సమయంలో ఈ ప్రాంతాన్ని చంపా సామ్రాజ్యం అని పిలిచేవారు. అప్పుడు అక్కడ హిందూ సంస్కృతి అభివృద్ధి చెందింది. ఈ చంపా సామ్రాజ్యంలో శివుణ్ణి విశేషంగా పూజించేవారు. నిజానికి హిందూ రాజులు పర్వతాలు, నది చుట్టూ ఈ చంపా రాజ్యాన్ని స్థాపించారు. వారు ఈ మైసన్ ప్రదేశాన్ని వారి తమ మతపరమైన రాజకీయ రాజధానిగా చేసుకున్నారని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ రాజ్యాన్ని క్రీస్తు శకం 192లో చంపారాజు భద్రవర్మన్ స్థాపించారు. చంపారాజులు భారతీయ సంస్కృతిని బాగా ప్రభావితమయ్యారని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. ఈ రాజులు తమను తాము భద్రవర్మన్, హరివర్మన్, విక్రమవర్మన్ వంటి సంస్కృత పేర్లతో పిలిపించుకున్నారు. వీళ్ల రాజ్యంలో అధికారిక భాషగా సంస్కృతం ఉండేది. వారు భారతీయ దేవతలను, ముఖ్యంగా శివుడు, విష్ణువు, కృష్ణుణ్ణి అధికారిక మతంగా అభివర్ణించి ఆరాధించారు. మైసన్లోని చాలా ఆలయాలు శివుడికి అంకితం చేయబడ్డాయి. ఈ ఆలయాలను భద్రేశ్వర అని పిలుస్తూ ఉంటారు. దీని అర్థం రాజు దేవుడు అని చెబుతారు. వియత్నాంలో నిర్మించిన ఈ ఆలయాలన్నీ కూడా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, దక్షిణ భారత శైవ దేవాలయాల నిర్మాణం నుంచి ప్రేరణ పొంది నిర్మించినట్లుగా కనిపిస్తున్నాయి.
దేవాలయాల్లో కనిపించే శివలింగం, నంది, త్రిమూర్తి శిల్పాలు 10 శతాబ్దాల క్రితం వియత్నాంలో హిందూ మతం, దాని మతపరమైన ఆచారాలు, ఆధారాలు ఉన్నాయని సూచిస్తున్నాయి. పర్వతాల మధ్య ఉన్న ఈ మైసన్ శివాలయాలు తూర్పు వైపు తెరిచి ఉన్న ఆలయ ద్వారాల ద్వారా ఉదయం మొదటి సూర్యకిరణాలు శివలింగంపై పడే విధంగా నిర్మించబడ్డాయి. ఈ ఆలయం మేరు పర్వతం ఆకారంలో కనిపిస్తుంది. ఈ దేవాలయాల ఆకారం భారతీయ పర్వత మేరును పోలి ఉంటాయని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ దేవాలయాలు ఎర్ర ఇటుకలతో నిర్మించారని, ఈ శిఖర ఆకారపు దేవాలయాలు విష్ణువు అవతారాలు, అప్సరసలు, యుద్ధ దృశ్యాలతో సహా హిందూ పురాణాల నుంచి ప్రేరణ పొంది నిర్మించినట్లు కనిపిస్తున్నాయి. మైసన్ దేవాలయాల వద్ద జరిపినటువంటి తవ్వకాల్లో బయటపడిన అనేక సాంస్కృతిక శాసనాలు చంపారాజులు సంస్కృతాన్ని మతపరమైన పరిపాలనా భాషగా స్వీకరించారని సూచిస్తున్నాయి. ఈ శాసనాలు హిందూ ఆరాధనా ఆచారాలు, రాజుల దాతృత్వం, మహేశ్వర, నారాయణ, లక్ష్మీ వంటి దేవతల పేర్లను ప్రస్తావించాయి. మైసన్ ఒక మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, వియత్నాం గడ్డపై భారతదేశం వియత్నాం సాంస్కృతిక కలయికకు నిదర్శనం. భారత్ వియత్నాం మధ్య శతాబ్దాల నాటి సంబంధాన్ని ఈ దేవాలయం వెల్లడిస్తుంది. భారతదేశ రాజులు ఇక్కడ తమ సామ్రాజ్యాలను స్థాపించి ఇండియాతో నిరంతరం వాణిజ్యం జరిపించేవారు. అలాగే చంపా సామ్రాజ్యంలో భారతీయ హిందూ ఆలోచనలు, నిర్మాణ సాంప్రదాయాలు, చేతి పనులను ప్రోత్సహించేవారు. ఈ స్థలాన్ని సంరక్షించడంలో భారతదేశం వియత్నాంకు సహాయం చేసిందని ఈ వారసత్వ ప్రదేశంలో ప్రదర్శించిన శిలా ఫలకాల ద్వారా రుజువవుతుంది. ఇక Vietnam My Son heritage site Quang Nam ప్రావిన్స్లోని డుయోమ్ ఫో కమ్యూనల్ అలాగే డుయోమ్ సుయోన్ జిల్లాల్లో ఉంది. ఈ ఆలయాలు ఒక విశాలమైన ప్రాంగణంలో ఉంటాయి. వీటిని 1999లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. పర్వతాలు, అడవులతో అందమైన లోయలో ఉన్నటువంటి ఈ ప్రదేశానికి ప్రయాణం నిజంగా చాలా ఆకర్షణీయంగా ఉంటుందని పర్యాటకులు చెబుతూ ఉంటారు. ఈ లోయ సుమారు 2 కిలోమీటర్ల వెడల్పుతో 2 పర్వత శ్రేణుల మధ్య ఉంది. ఈ పర్వతాల మధ్య దుభూన్ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ప్రదేశం వియత్నాంలోని ప్రసిద్ధ పర్యాటక నగరం డా నాంగ్ నుంచి దాదాపు 68 నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంతేకాదు, అనేక యుద్ధాల్లో ఈ ప్రదేశం తీవ్రంగా నష్టపోయింది కూడా. వియత్నాం యుద్ధం 1955 నుంచి 1975 మధ్య సమయంలో జరిగింది. ఈ క్రమంలోనే అమెరికన్స్ చేసిన బాంబు దాడి ముఖ్యంగా ఆలయ సముదాయంలోని అనేక దేవాలయాలను ధ్వంసం చేసిందని చెప్పాలి. భారత పురావస్తు సర్వే అనేక ఆలయ సముదాయాల సంరక్షణను పూర్తి చేసింది. వాటి పునర్నిర్మాణం, పరిరక్షణ, నిర్వహణ కోసం భారతదేశం 4.8 మిలియన్ డాలర్లకు పైగా ఆర్థిక సహాయం కూడా అందించింది.